ఇది ఎవరన్నారు?
హరీష్
హరీష్ రావు ఏమన్నాడు?
డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలి.
అచ్చా, హరీష్ రావు ఏమన్నాడు అని అంటే, హరీష్ రావు కూడా ఎందుకు తొందర పడుతున్నాడో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఒకటి అంటావు, నేను మీ అమ్మ నా మీ మామ నానాల్సి వస్తుంది నాకు మళ్ళీ. నువ్వు సప్పుడు దాకా వస్తుంటే హరీష్ రావు నేను మీ మామ నాన్న అనుకుంటే ఇది నా తప్పు కాదు. నువ్వు ఎందుకు గెలుపుతున్నావు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్? నువ్వు ఊత కూర్చోక ఏదో ఒకటి నడుస్తుంది కదా సినిమా ఇది. ఇప్పుడు నువ్వు ఎందుకు ఇది ఇది అవసరమా? ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్ తీసుకొచ్చి టెస్ట్ చేయాలి అని అసెంబ్లీలో చేయాలి అని నువ్వు అనడం ఇది అవసరమా నీకు?
డోర్ వేయమని చెప్పు.
అంటే ఈ మిషన్ పెడితే ఈ మిషన్ పెడితే అసలుకే మీ మామ కేసీఆర్ వస్తలేడు. మిషన్ పెడితే ఎప్పుడైనా వచ్చేది కూడా బంద్ అవుతాడు కదా కేసీఆర్ గారు. ఏమని అది కూడా బంద్ అవుతాడు. మాకేం ప్రాబ్లం లేదు, మీ మీ మామ కేసీఆర్కే ప్రాబ్లం అవుతుంది.
అందుకే పెట్టమంటున్నాడు.
ఏది ఆ మిషన్ పెడితే నీ మామ కేసీఆర్ గారు మొత్తం అసెంబ్లీ రాకుండా మిషన్ పెట్టమంటున్నావా? దాని అర్థం అందుకే పెట్టమంటున్నాము.
అందుకే అందుకే పెట్టమంటాడు.
మరి వాళ్ళు తెలుసుకోవాలి, కుటుంబ సభ్యులు తెలుసుకోవాలి. అది రేవంత్ రెడ్డి ఏమన్నా ఒకటిగా మొదలు పెడతాడు మిషన్ ఆడ. అసలుకే కేసీఆర్ వస్తున్నాడు, రేవంత్ రెడ్డి సీఎం వస్తుకుంటుడు. నువ్వు మళ్ళా కేసీఆర్ హరీష్ రావు ఏమో machine drunk and drive machine పెట్టమంటాడు.
ఇది మొత్తం రాని.
మొత్తానికి రాని కేసీఆర్ గారు ఎట్లా హరీష్ రావు నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా? నువ్వు మీ మామ కేసీఆర్ కోపం వస్తే ఎట్లా? ఇది ఎవరన్నారు?
హరీష్
హరీష్ రావు ఏమన్నాడు?
డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలి.
అచ్చా, హరీష్ రావు ఏమన్నాడు అని అంటే, హరీష్ రావు కూడా ఎందుకు తొందర పడుతున్నాడో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఒకటి అంటావు, నేను మీ అమ్మ నా మీ మామ నానాల్సి వస్తుంది నాకు మళ్ళీ. నువ్వు సప్పుడు దాకా వస్తుంటే హరీష్ రావు నేను మీ మామ నాన్న అనుకుంటే ఇది నా తప్పు కాదు. నువ్వు ఎందుకు గెలుపుతున్నావు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్? నువ్వు ఊత కూర్చోక ఏదో ఒకటి నడుస్తుంది కదా సినిమా ఇది. ఇప్పుడు నువ్వు ఎందుకు ఇది ఇది అవసరమా? ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్ తీసుకొచ్చి టెస్ట్ చేయాలి అని అసెంబ్లీలో చేయాలి అని నువ్వు అనడం ఇది అవసరమా నీకు?
డోర్ వేయమని చెప్పు.
అంటే ఈ మిషన్ పెడితే ఈ మిషన్ పెడితే అసలుకే మీ మామ కేసీఆర్ వస్తలేడు. మిషన్ పెడితే ఎప్పుడైనా వచ్చేది కూడా బంద్ అవుతాడు కదా కేసీఆర్ గారు. ఏమని అది కూడా బంద్ అవుతాడు. మాకేం ప్రాబ్లం లేదు, మీ మీ మామ కేసీఆర్కే ప్రాబ్లం అవుతుంది.
అందుకే పెట్టమంటున్నాడు.
ఏది ఆ మిషన్ పెడితే నీ మామ కేసీఆర్ గారు మొత్తం అసెంబ్లీ రాకుండా మిషన్ పెట్టమంటున్నావా? దాని అర్థం అందుకే పెట్టమంటున్నాము.
అందుకే అందుకే పెట్టమంటాడు.
మరి వాళ్ళు తెలుసుకోవాలి, కుటుంబ సభ్యులు తెలుసుకోవాలి. అది రేవంత్ రెడ్డి ఏమన్నా ఒకటిగా మొదలు పెడతాడు మిషన్ ఆడ. అసలుకే కేసీఆర్ వస్తున్నాడు, రేవంత్ రెడ్డి సీఎం వస్తుకుంటుడు. నువ్వు మళ్ళా కేసీఆర్ హరీష్ రావు ఏమో machine drunk and drive machine పెట్టమంటాడు.
ఇది మొత్తం రాని.
మొత్తానికి రాని కేసీఆర్ గారు ఎట్లా హరీష్ రావు నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా? నువ్వు మీ మామ కేసీఆర్ కోపం వస్తే.